Hi friends, welcome to my channel Riya's cooking and information. ఈ వీడియోలో ఆషాఢ మాసం ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఆషాఢ మాసం మొదలైంది. ఈ మాసాన్ని శూన్యమాసం అంటారు. ఈ మాసంలో వివాహం లాంటి శుభకార్యాలు తలపెట్టరు. ఈ మాసంలో అనేక పర్వదినాలు కూడా ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి వైష్ణవ ఆరాధకులకు ముఖ్యమైనది. దీన్నే తొలి ఏకాదశి అంటారు. అప్పటి నుంచి ప్రతి వారం ఏదో ఒక పండుగ, వ్రతం, పూజ లాంటివి ఉంటానే ఉంటాయి. ఆషాఢ మాసంలో యువతులను గోరింటాకు పెట్టుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు. గోరింటాకుకు మన సంప్రదాయంలో ప్రత్యేక స్థానం కూడా ఉంది. తెలంగాణలో బోనాల పండుగను నిర్వహిస్తారు. ఆషాఢ పౌర్ణమిని మనం వేదవ్యాసుని పేరిట గురు పౌర్ణమిగా చేసుకుంటూ ఉంటాం. ఒరిస్సాలోని పూరిలో జగన్నాథుని రథయాత్ర కూడా ఈ మాసంలోనే అత్యంత వైభవంగా చేస్తారు. ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు ఒక ఇంటిలో ఉండకూడదంటారు. కొత్తగా పెళ్ళైన దంపతులను దూరంగా ఉంచుతారు. ఇందులో భాగంగా అమ్మాయిని పుట్టింటికి తీసుకొని వెళ్తారు. ఇందులో శాస్త్రీయత ఉందని పెద్దలు చెప్తున్నారు. ఈ మాసంలో స్త్రీ నెల తప్పితే తొమ్మిది నెలల తర్వాత వేసవి కాలంలో ప్రసవించే అవకాశం ఉందని, అప్పుడు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి శిశువుకు ఆ వాతావరణం ఇబ్బంది కలిగిస్తుందని, తల్లి బిడ్డల ఆరోగ్యానికి కూడా ఈ వాతావరణం మంచిది కాదంటున్నారు. అందుకే ఆ మాసంలో నూతన దంపతులను దూరంగా ఉంచుతారు. ఈ మాసంలో తొలకరి మొదలై మంచి వర్షాలు కురుస్తాయి. పొలం పనులు జోరందుకుంటాయి. పూర్వంలో ఇంటిలో అందరూ వ్యవసాయ పనులపై పొలానికి వెళ్ళినప్పుడు కొత్తగా పెళ్ళైన జంట ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడేవారట. అందుకే సంప్రదాయం పేరిట కొత్త కోడల్ని పుట్టింటికి పంపించేవారు. కొత్త అల్లుడిని అత్తగారింటికి రాకుండా చేస్తారు. ఈ ఆధునిక టెక్నాలజీ కారణంగా సెల్ ఫోన్లలో ఎక్కువగా మాట్లాడుకునేందుకు ఇప్పుడు వీలుంది. నెల రోజుల తర్వాత అంటే శ్రావణ మాసంలో మెట్టినింటి వారు అమ్మాయికి చీర సారే పెట్టి ఆశీర్వదించి మంగళప్రదంగా తమ ఇంటికి తీసుకువస్తారు. ఇక్కడితో ఆషాఢ మాసపు ఎడబాటు ముగుస్తుంది. అయితే ఈ ఆధునిక కాలపు ఉద్యోగం చేసే జంటకు విరహం బాధ ఉండదు. ఎందుకంటే పెళ్ళైన నెల రోజులకే ఉద్యోగం చేసే చోట కొత్త కాపురం పెట్టేస్తున్నారు. ఆషాఢం మొదలయ్యే నాటికి వర్షాలు కురిసి కొత్త నీరు వస్తుంది. మారుతున్న వాతావరణంలో అనుకూల ప్రతికూల మార్పులను తట్టుకొని నిలవాలన్నదే ఈ మాసం సందేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.